నెల్లూరు అభిరామ్ హోటల్లో సంధ్యా హెల్పింగ్ గ్రూప్ వ్యవస్థాపకులు సంధ్యా రెహమాన్ ఆధ్వర్యంలో సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు గెట్ టుగెదర్ కార్యక్రమం నిర్వహించారు. రాష్ట్రం నలుమూలల నుంచి అనేక మంది ఇంస్టాగ్రామ్ సోషల్ మీడియా ఇన్ఫ్లుయెన్సర్లు కార్యక్రమంలో పాల్గొని సందడి చేశారు. ఆటపాటలతో హోరెత్తించారు. ఈ కార్యక్రమంలో శ్రీరామ్, రోజా, నారాయణ, జానకి, రవి, సోనా, ఏంజిల్, రియల్ స్టార్ తదితరులు పాల్గొన్నారు.
అలాగే కింద కూడా రావాలండి. బంగారు తల్లి లాస్ట్ మినిట్ లో నాకు షాల్వా స్పాన్సర్ ఇచ్చింది. శ్రీరామ్ గారు, బషీర్ మాస్టర్ గారు తప్ప మిగతా వాళ్ళందరూ గ్రౌండ్ ఫ్లోర్ లోకి రావాలి. మాస్టర్ ఒక్కరే స్టేజ్ లో డాన్స్ చేసుకోవాలి. స్పాన్సర్స్ అందరూ దయచేసి కిందకి నడవండి. అండి సూర్య గారు మాకు తెలుసు కానీ తెలియదు అనుకుంటున్నా. అందరూ దొంగ. తెలంగాణలో నెంబర్ వన్ స్థానంలో ఉన్నటువంటి మంచిర్యాల రోజా రోజా భగవంతుడిని నేను మనస్ఫూర్తిగా ఒకటే కోరుకుంటున్నాను, ప్రతి ఒక్కరికి గొప్ప మనసు ఉంటుంది. ఉన్న దాంట్లోనే లేని వాళ్ళకి సహాయం చేద్దాం, మంచి మంచి కార్యక్రమాలు చేసుకుందాం. ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
ఉండండి స్టేజ్ పైన, మిగతా వాళ్ళు ముందు దగ్గర ఉండండి. అమ్ములు గారు దీపం ముందు దగ్గర దీపోత్సవం జరుగుతుంది. నా పేరు సంధ్య, మాది కావలి, రెహమాన్ సార్ పిల్లలు. మరి ఈ రోజు ఇక్కడ ఇంత చక్కని నేను గెట్ టుగెదర్ పార్టీని ఏర్పాటు చేశానంటే నాకు సపోర్ట్ చేసిన రోజా గారు, అలాగే మన రజియా సిస్టర్ అండి, సోనా ఏంజల్ గారు, రిజిస్టార్ అన్నయ్య, ఇక్కడ నాకు సపోర్ట్ చేసిన స్పాన్సర్లందరికీ కూడా నేను మీడియా మిత్రులందరి ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ ముందుకు వచ్చి మేము ఉన్నాము, మీరు ఏదైనా చేయాలంటే చేయండి, మేము సపోర్ట్ చేస్తామని యావత్ ప్రపంచవ్యాప్తంగా నాకు సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి నేను ఏ కార్యక్రమం చేసినా విజయవంతంగా పూర్తవుతుంది. నేను చాలా మంది పేదవాళ్ళకి హెల్ప్ చే చేశాను, చేస్తున్నాను, చేస్తూనే ఉంటాను. ఎందుకంటే రోజమ్మ లాంటి వాళ్ళు నా ఎన్నంట తోడుగా ఉంటారు కాబట్టి ఇలాగే నా ప్రయాణం ముందుకు కొనసాగాలని మీ అందరి మీ అందరి ఆశీర్వాదంతో నేను ముందుకు సాగ ముందుకు కొనసాగాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంతవరకు నేను చాలా కార్యక్రమాలు చేశానండి, కానీ అన్నిటికంటే కూడా నాకు ఈరోజు చాలా హ్యాపీ అనిపించింది. రెవెన్యూ శాఖ అధికారులు, మీడియా మిత్రులు, పోలీస్ శాఖ వాళ్ళు, అలాగే అన్ని రకాల పొలిటికల్ పార్టీ వాళ్ళు ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరు ఇక్కడికి రావడం జరిగింది. మీ అందరి ఆశీర్వాదం. నాకు ఏం జరిగిందంటే ఈ రోజు ఇక్కడ సంధ్య హెల్పింగ్ గ్రూప్ తరపు నుంచి ఇక్కడ గెట్ టుగెదర్ పార్టీ పెట్టడం జరిగిందండి. ఎందుకు అంటే సంధ్య హెల్పింగ్ గ్రూప్ అని నాకు ఒక గ్రూప్ ఉంది. ఆ గ్రూప్ లో ఎవరికైనా ఏదైనా ఇబ్బంది జరిగినప్పుడు గ్రూప్ సభ్యులందరూ సహాయంతో నేను వాళ్ళకి హెల్ప్ చేస్తూ ఉంటాను. అందరం ఒక చోట కలిసి ఇలా పది మందికి మన గ్రూప్ తెలియాలి, పది మందికి మనం సహాయపడాలి అనే ఉద్దేశంతో గెట్ టుగెదర్ పార్టీ ఏర్పాటు చేయడం జరిగింది. నాకు అందుకు గాను ముప్పై వేల రూపాయలు స్పాన్సర్ ఇచ్చిన రోజా గారికి మీడియా మిత్రుల ద్వారా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇంత టైం స్పెండ్ చేసి నా కోసం ఇక్కడ, అలాగే ఇన్స్టాగ్రామ్, అలాగే ఫ్యామిలీ నెంబర్, ఫ్యామిలీలో ఉండే వాళ్ళు, మోజ్లో ఉండే వాళ్ళు, ఇన్స్టాలో బిజినెస్ వాళ్ళు వీళ్ళు అని లేదండి. ప్రతి వ్యవసాయం పనులు చేసుకునే వాళ్ళ దగ్గర నుంచి పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల వరకు ప్రతి ఒక్కరు అన్ని అందరూ ఉన్నారు. వాళ్ళు వీళ్ళు లేదండి, ప్రతి ఒక్కరు ఉన్నారు. మీ అందరి సహాయ సహకారాలు నాకు ఎప్పుడు ఇలాగే ఉండాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు సంధ్యా గ్రూప్ తరఫున ఈవెంట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే సంధ్యా గారు గుంటూరు మిర్చిలో ఒక మంచి క్యారెక్టర్ చేసింది. ఆమె చాలా గొప్ప వ్యక్తి కూడా. ఎందుకంటే ప్రతి ఒక్కరూ welcome చేసే విధానం ఉంది. ఈ రోజు సార్ మీరు ఖచ్చితంగా రావాలి సార్ అంటే ఖచ్చితంగా రావడం జరిగింది. ఈరోజు బషీర్ మాస్టర్ గారికి, రెహమాన్ మాస్టర్ గారికి నమస్కారాలు. ప్రతి ఒక్కరికి ఇక్కడ ఉండే ప్రతి ఒక్క స్పాన్సర్స్కి నా నమస్కారాలు చెప్పుకుంటూ, నేను త్వరలోనే మన డేరింగ్ అండ్ డాషింగ్ సినిమా కూడా చేస్తున్నాం. దాంట్లో మేడం గారు కూడా ఖచ్చితంగా మంచి క్యారెక్టర్ చేయాలని కోరుకుంటున్నాను. సంధ్య గారు చాలా మంచి వ్యక్తి. మరియు ఈ సినిమాలో కూడా మా రెహమాన్ గారు కూడా ఒక సాంగ్ ఇస్తారని కోరుకుంటూ ప్రతి ఒక్కరు నమస్కారం చెప్పుకుంటూ జై.
నమస్తే నెల్లూరు మీడియా మిత్రులందరూ కూడా నా తరపున అండ్ సంధ్య హెల్పింగ్ గ్రూప్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే మీరు ఎంత బిజీగా ఉంటారో తెలుసు. అంత బిజీ ఉన్న టైంలో కూడా మా చిన్న ఈవెంట్ని వచ్చి మీరు బ్లెస్ చేసినందుకు చాలా thank you so much అండి. ఎందుకంటే మీడియా మిత్రులు అంటే ప్రతి ఒక్కరిని వైరల్ చేసే వాళ్ళే. వాళ్ళు లేకపోతే ఈ రోజున అసలు ఏ సృష్టి లేదు, ఒక సోషల్ మీడియా కూడా లేదు. అలాగే మా చిన్న ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్ షార్ట్స్, టిక్ టాక్లో ఇవి చేసుకునే వాళ్ళని కూడా మీరు సపోర్ట్ చేసినందుకు నాకు మనస్ఫూర్తిగా ధన్యవాదాలు. అలాగే ఇవాళ సంధ్య సంధ్య హెల్పింగ్ గ్రూప్ అంటే హెల్పింగ్ అంటే ఆమె ఒక మూడు సంవత్సరాల నుంచి చేస్తుంది. ప్రతి ఒక్క పేదవాళ్ళకు కూడా హెల్పింగ్ చేస్తూ, అలాగే వికలాంగులకు కూడా హెల్పింగ్ చేస్తూ చాలా మంచి కార్యక్రమాలు ఇప్పుడు నాలుగో ఈవెంట్ అనమాట పెట్టాం. అలాంటి ఈవెంట్కి ఈ చేసిన స్పాన్సర్ చేసిన ప్రతి ఒక్కరు కూడా నా చేతులెత్తి ధన్యవాదాలు కోరుతున్నా. అలాగే సంధ్య గారు చాలా మంచి మనిషి అనమాట. ఆమె ఎప్పుడు ఎవరు ఎట్లా ఎంత రాత్రి కూడా ఫోన్ చేసినా ఎటువంటి హెల్ప్ కావాలన్నా టక్కన అందించే మనిషి. అంటే ఒక ఆడ ఒక లేడీ అయి ఉండి కూడా అంత మంచి పనులు చేస్తుంది. సంధ్య గారు ఇలాంటి గ్రూప్ పెట్టి పెద్ద పెద్ద ఈవెంట్లు ఇంకా మనస్ఫూర్తిగా చేయాలని నా మనస్ఫూర్తిగా కోరుతున్నా. అలాగే సంధ్య గారికి నా తరపున అండ్ మీ మీడియా మిత్రుల తరపున ధన్యవాదాలు.
నేను బిజినెస్ ఉమెన్ని. నేను నెట్వర్కింగ్ మార్కెట్లో టాప్ జీరో పొజిషన్లో ఉన్నదాన్ని టాప్ పొజిషన్లోకి వచ్చిన. ఇన్స్టాగ్రామ్లో కూడా యూట్యూబ్లో కూడా చాలా మంది టాలెంటెడ్స్ ఉన్నారు. అలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళకి నేను చాలా హెల్ప్ చేస్తానండి. మనీ పరంగా కానీ దేని పరంగా అయినా నేను చాలా హెల్ప్ చేస్తాను. సంధ్య హెల్పింగ్ గ్రూప్ ఏంటంటే తను కూడా చాలా మందికి హెల్ప్ చేస్తుంది. అందుకోసమే నేను వీళ్ళకి నేను చాలా సపోర్ట్ చేశాను. నేను కూడా ఒక బిజినెస్ ఉమెన్గా నేను అందరికీ తెలుసు. చాలా మందికి రోజా అంటే నెట్వర్కింగ్ మార్కెట్లో కంగెన్ వాటర్లో టాప్ పొజిషన్లో ఉన్నాను. నేను ఏపీ తెలంగాణలో ఫస్ట్ ఫీమేల్ అవార్డు నాదేనండి. అందుకే నేను కూడా ప్రతి ఒక్క లేడీకి టాలెంట్ ఉందండి. మగవాళ్ళకే కాదు, మగవాళ్ళతో సమానం ప్రతి ఒక్క లేడీకి ఇలా టాలెంట్ ఉంది. పల్లెటూరు నుంచి వచ్చి సిటీ వరకు ఉన్న ప్రతి ఒక్క లేడీకి టాలెంట్ ఉండి తన టాలెంట్ ఇలా చూపిస్తుంది. ఎందుకంటే వాళ్ళకి ఛాన్సులు దొరకక, ఏది దొరకక వాళ్ళు ఈ ఇన్స్టాగ్రామ్ ద్వారా మాకు కూడా టాలెంట్ ఉంది, మాకు కూడా ఒక ఛాన్స్ ఇవ్వండి అని అనేసి జనానికి వాళ్ళు చూపెట్టుకుంటున్నారు. అలాంటి వాళ్ళకి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.